హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను సఫోలా మసాలా ఓట్స్ ఈ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. చాలా tasty and weight loss healthy recipe అండి. అండ్ ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇది డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా తీసుకుంటే చాలా టేస్టీగా అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇక ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. యాక్చువల్లీ ఈ మసాలా ఓట్స్ అనేది డైరెక్ట్ ప్యాకెట్లో మసాలా వస్తుంది. ఇది పిల్లలకైతే సెట్ అవుతుంది, బట్ మనకి పెద్దవాళ్ళకైతే కొంచెం స్పైసీగా తింటారు కాబట్టి ఈ విధంగా చేసుకుంటే టేస్టీగా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలి. డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇది తీసుకుంటే చాలా బాగుంటుందండి, హెల్తీగా అండ్ స్టమక్ ఫుల్గా ఉంటుంది. అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని క్యారెట్ ముక్కలు వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి టొమాటో ముక్కలు వేసుకోవాలి. టొమాటోలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. అంతే అండి. చూడండి, అన్నీ ఉడికిపోయాయి. వెజిటబుల్స్ మనం వేసుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా ఉడికిపోయాయి. కావాలంటే ఇందులో capsicum and any other vegetables కూడా యాడ్ చేసుకోవచ్చు హెల్తీగా ఇంకా కావాలనుకుంటే. అండ్ ఇప్పుడు ఎసరు 1 గ్లాస్ ఆఫ్ వాటర్, 250 ml water తీసుకోవాలండి చిన్న ప్యాకెట్కి. మనము చిన్న ప్యాకెట్ క్వాంటిటీకి 250 ml water తీసుకొని అందులో పోపులో వేసేసి వాటర్ యాడ్ చేసి మరిగించుకోవాలి. ఎసరు మరుగుతుండగా మనం ప్యాకెట్లో ఉన్న ఓట్స్ అన్నీ కూడా వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుతూ లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలండి ఓట్స్. ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, రెడీ అయిపోయాయి మసాలా ఓట్స్. ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే చాలా tasty and healthy breakfast masala oats ready అండి. అంతే, చాలా రెడీ అయిపోయిందండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలా చిన్న వీడియో అండి, హెల్తీ వెయిట్ లాస్ కోసం చక్కగా పనికొస్తుందని చెప్పేసి నేను అప్లోడ్ చేశాను. తెలియని వాళ్ళ కోసం ఈ రెసిపీ అప్లోడ్ చేశాను. తప్పకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.